నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచంలోని కొన్ని దేవాలయాల్లో రహస్యాలు ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగానే ఉన్నాయి. అలాంటి వాటిల్లో భారతదేశంలోనే ఎల్లోరా కైలాస దేవాలయం ఒకటి. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు యాభై కిలోమీటర్ల దూరంలోని ముప్పై రెండు ఎల్లోరా గుహల్లోని కేవ్ పదహారులో ఉన్న ఎల్లోరా కైలాస ఆలయ రహస్యాలపై ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. పదమూడు వందల ఏళ్ల నాటి పురాతనమైన ఎల్లోరా కైలాస ఆలయం ఆనాటి శిల్పుల అద్భుత సౌందర్య నిర్మాణానికి ఉదాహరణ. పురావస్తు పరిశోధకుల అంచనాల ప్రకారం నాలుగు లక్షల టన్నుల రాయిని పద్దెనిమిదేళ్లపాటు చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. కానీ శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో పూర్తి చేసినట్లు ఉంది. దాదాపు రెండు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పు, తొంభై అడుగుల ఎత్తులో ఒకే భారీ బసాల్ట్ శిల నుంచి ఈ ఆలయం నిర్మించబడింది. రాళ్లు, సిమెంట్ వంటివి ఏవీ ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకత. పైగా దీన్ని కొండ దిగువ భాగం నుంచి కాకుండా పై భాగం నుంచి కిందకు చెక్కుకుంటూ వెళ్లడం మరో అద్భుతం. ఈ ఏకశిలా దేవాలయాన్ని నిర్మించడానికి దాదాపు రెండు లక్షల టన్నుల రాతిని తొలగించారని చరిత్రకారులు చెబుతున్నారు. ఎల్లోరా కైలాస ఆలయ సముదాయంలో నాలుగు ప్రధాన భాగాలుంటాయి. ప్రాంగణం, ప్రవేశద్వారం, హాలు మరియు మందిరం. ఆలయ ప్రాంగణం చుట్టూ వివిధ దేవతల విగ్రహాల కోసం గూళ్లు ఉన్న ఎత్తైన గోడ ఉంటుంది. ఈ ద్వారం రెండు అంతస్తుల నిర్మాణంతో శివుని నంది చిత్రంతో కూడిన వంపు కలిగి ఉంటుంది. ఈ హాలు పదహారు స్తంభాలు, చదునైన పైకప్పు కలిగిన పెద్ద దీర్ఘచతురస్రాకార స్థలం ఉంటుంది. హాలులో సహజంగా కాంతి లోపలికి ప్రవేశించేందుకు, లోపలి భాగాన్ని ప్రకాశవంతం చేయడానికి కిటికీలు ఉంటాయి. ఈ దేవాలయంలో శివుని ప్రధాన విగ్రహం లింగ రూపంలో ఉంటూ భక్తుల పూజలు అందుకుంటోంది. ఇప్పటి వరకు కైలాస ఆలయ నిర్మాణమే పెద్ద మిస్టరీగా భావించారు. కానీ ఆలయం కింద మరో మిస్టరీ దాగి ఉంది. అదే అండర్ గ్రౌండ్ సిటీ. ఈ ఆలయంలో చెక్కిన రెండడుగుల సొరంగంలోకి మనిషి వెళ్లడం అసాధ్యమనిపిస్తుంది. అలాగే ఆలయం దిగువన గుండ్రని రంధ్రాలు సైతం ఎంతో లోతుగా ఉన్నాయి. ఇవన్నీ పరిశీలిస్తే ఈ ఆలయం కింద ఒక అండర్ గ్రౌండ్ సిటీ ఉందని తెలుస్తోంది. ఈ చిన్న గుహల నుంచి కిందికి వెళ్లాలంటే కేవలం అతి చిన్న మనుషులు లేదా పిల్లల వల్లే సాధ్యం.
మరొక అంశం ఏంటంటే ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ తెలియని మిస్టరీగా మిగిలిపోయింది. మరోవైపు కైలాస ఆలయం నేలకు ఉన్న రంధ్రాలు గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని పలువురు చరిత్రకారులు చెబుతుంటారు. ఎల్లోరాలోని కైలాస ఆలయం గురించి ఒక ఆసక్తికరమైన చారిత్రాత్మకమైన కథ ఉంది. వేల కొద్దీ హిందూ దేవాలయాలను ధ్వంసం చేసిన ఔరంగజేబు కైలాస ఆలయాన్ని కూడా నాశనం చేయడానికి ప్రయత్నించాడు. పదహారు వందల ఎనభై రెండు సంవత్సరంలో ఆలయాన్ని నాశనం చేయడానికి వెయ్యి మంది సైనికులను పంపాడు. అయితే మూడేళ్ల పాటు కొన్ని విగ్రహాలను మాత్రమే విచ్ఛిన్నం చేయగలిగారు. చివరకు ఆలయాన్ని పూర్తిగా నాశనం చేయడం అసాధ్యమని ఔరంగజేబు తన ప్రయత్నాన్ని విరమించుకోవాల్సొచ్చింది. ఎల్లోరా కైలాస ఆలయ గోడలపై రామాయణం, భాగవతం, మహాభారత గాథలను శిల్పాలుగా మలిచారు. శతాబ్దాలు గడిచినా కైలాస ఆలయం చెక్కు చెదరలేదు. ఆలయ ఆవరణలోని స్తంభం, దాని భాగంలోని సింహాలు, గ్రహాల శిల్పాలు ఇప్పటికీ ఆకట్టుకుంటూనే ఉంటాయి. ఎల్లోరా కైలాస ఆలయాన్ని సందర్శించిన భక్తులు, విదేశీ యాత్రికులు, చరిత్రకారులు ఆలయ రహస్యాలను అర్థం చేసుకోలేకపోతున్నారు. అంతేకాకుండా ఎన్నో శతాబ్దాల నుంచి లక్షల మంది తరచుగా సందర్శించే వారసత్వ ప్రదేశాల్లో ఎల్లోరా కైలాస దేవాలయం ఒకటిగా నిలుస్తోంది. ఆనాటి కాలంలో ఎటువంటి ఆధునిక యంత్రాలు లేకుండా కేవలం సుత్తి, ఉలి సహాయంతో ఇంతటి ఖచ్చితమైన కొలతలతో ఆలయాన్ని ఎలా నిర్మించారో అని నేటికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది.